ఏ జెండర జెండర జెండరా, సామాన్యుడికి అండరా, పిడికిలి బిగించి పట్టరా, ఇది జనసేనాని జెండరా. జెండర జెండర జెండరా, ఆంధ్రుల గుండెల నిండరా, జెండర జెండర జెండరా, జై జనసేనాని జెండరా. అణచివేతను అణచడానికి పుట్టినది ఈ జెండరా, కరుడు గట్టిన కార్యకర్తలకు చిరునామా ఈ జెండరా.
జెండర జెండర జెండరా, జై జనసేనాని జెండరా. జెండర జెండర జెండరా, ఇది జనసేన జెండరా.
25 కేజీ బియ్యం కోసం బానిస బతుకులు వద్దని, 25 ఏళ్ల భవిష్యత్తుకై బాసట నిలిచిన జెండరా.
25 కేజీ బియ్యం కోసం బానిస బతుకులు వద్దని, 25 ఏళ్ల భవిష్యత్తుకై బాసట నిలిచిన జెండరా.
ప్రశ్నించుటతో ప్రారంభించి పోరాటాలకు వెన్నుగా నిలిచి పరిపాలనలో పారదర్శకత చూపెడుతున్న జెండరా. జెండర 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 జెండరా, జై జనసేనాని జెండరా. జెండర జెండర జెండరా, ఇది జనసేన జెండరా.
Politics is a national service. కష్టాలలో ఉన్న ప్రజలకి కన్నీళ్లు తుడిచే పార్టీ జనసేన.
దేశ సేవనే ప్రథమ లక్ష్యమని దేశభక్తులను తయారు చేస్తూ బలహీనులకు భుజము కాయమని బోధిస్తున్న జెండరా.
దేశ సేవనే ప్రథమ లక్ష్యమని దేశభక్తులను తయారు చేస్తూ బలహీనులకు భుజము కాయమని బోధిస్తున్న జెండరా.
జనం బాధలను చెప్పుకునేందుకు జనవాణి వేదిక చేసి అక్కడికక్కడ పరిష్కరించే పవనన్నా జెండరా. జెండర జెండర జెండరా, సామాన్యుడికి అండరా, పిడికిలి బిగించి పట్టరా, ఇది జనసేనాని జెండరా. జెండర జెండర జెండరా, ఆంధ్రుల గుండెల నిండరా, జెండర జెండర జెండరా, జై జనసేనాని జెండరా. అణచివేతను అణచడానికి పుట్టినది ఈ జెండరా, కరుడు గట్టిన కార్యకర్తలకు చిరునామా ఈ జెండరా. జెండర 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 జెండరా, జై జనసేనాని జెండరా. జెండర జెండర జెండరా, ఇది జనసేన జెండరా.
మనం కూడా జాయిన్ అయిపోదాం. వాళ్ళిద్దరు కూడా ఉన్నారు. మాకు కూడా వేసాను.
ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ 29వ డివిజన్ నుంచి మంగరాజు గారు, కళ్యాణ్ గారు వారి ఆధ్వర్యంలో, కళ్యాణ్ గారి ద్వారా మంగరాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజున 100 మంది మరి మహిళలు, యువతి యువకులు, అక్కడ ఆ డివిజన్లో ఉన్నటువంటి పెద్దలు 100 మంది ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. అందుట్లో కొంతమంది వైఎస్ఆర్ పార్టీ, కొంతమంది ఏ పార్టీ కాకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి ఆకర్షితులై మరి ఇంట్లోంచి బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పరిపాలనలో, వారి పోరాటంలో మనం కూడా భాగస్వాములు అవ్వాలి, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున మరి 29వ డివిజన్ నుంచి మంగరాజు గారి ఆధ్వర్యంలో 100 మంది మరి జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా తరఫున, జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో స్థానిక సమస్యలపై, స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సమస్యలపై, ప్రజల అవసరాల కొరకు మరి ప్రభుత్వంతో మాట్లాడే సమస్యలు పరిష్కరిస్తూ ప్రజలకి చేరువగా ఉంటూ మరి జనసేన పార్టీకి మంచి పేరుని తీసుకొచ్చే విధంగా, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేయటానికి మరి వారు వచ్చినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాం.
రామశెట్టి కళ్యాణ్ ఆధ్వర్యంలో 29వ డివిజన్లో మంగరాజు గారి ఆధ్వర్యంలో 100 మంది జనసేనలో జాయిన్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. కళ్యాణ్ గారి నిజాయితీని చూసి ఇంతమంది జాయిన్ అవటం చాలా మంచి శుభపరిణామం. అలాగే అందరం కలిసికట్టుగా చేసి ఏలూరులో పార్టీ బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఇంతమంది జాయిన్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది.